సొంతిల్లు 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 సార్, మాకు సొంతిల్లు లేదు. సో మరి ఈ సొంతిల్లు కావాలి అంటే మేము ఏం చేయాలి? సో చాలామంది ఎన్నో సంవత్సరాల నుంచి సార్ మేము ఒక సొంత ఇల్లు కట్టుకునే యోగం మాకు రావడం లేదు. సో మరి మా జాతకాల్లో సమస్యనో లేకపోతే మా దగ్గర డబ్బులు ఎందుకు నిలవట్లేదో అసలు ఏం సమస్యనో తెలియదు. ఒక స్థలం తీసుకున్నాం కానీ ఇల్లు కూడా కట్టే యోగం మాకు కనిపించడం లేదు. నిజంగా అసలు ఎన్నో సమస్యలు సార్, ఈ కిరాయింట్లో ఉండి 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 మేము నరకం చూస్తున్నాము. ఖచ్చితంగా మాకు ఒక సొంత గూడు అనేది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మా అంత అదృష్టవంతులు లేరు అని మాట్లాడిన వాళ్ళు వందల మంది. సో సొంతింటి కల నెరవేరాలంటే ఒక అద్భుతమైన తంత్రం మీకోసం ఈరోజు మనం ప్రజెంట్ చేస్తున్నాం. సో ఆ తంత్రం మనకు చెప్పడానికి సో శ్రీధర్ గారు వచ్చారు.
ఈ తంత్రం అంటే దీనికి వెటకారం కామెంట్లు పెడుతుంటారు, అదే కొంచెం బాధ. అదే వాళ్ళకి నచ్చితే చేయొచ్చు, లేదా లేదు సార్.
ఎస్,
ఒకటి మనకి పిచ్చిగుళ్ళు దొరుకుతాయి.
అవును.
పిచ్చిగుళ్ళు అంటే ఎలా ఉంటాయంటే అవి తాటి చెట్లు పెడతా ఉంటాయి. ఇప్పుడు ఇళ్లలో పెట్టి కాకుండా తాటి చెట్లకి ఇలా ఇలా వంపు తిరిగి ఉంటాయండి. అది కరెంటు తీగలు పెడితే తాటి చెట్లు పెడతా ఉంటాయి. అయితే మనం సొంత ఇల్లు తీసుకోవాలంటే ఆ పక్షి శాస్త్రం ఉంటుంది అన్నమాట. ఈ పక్షి శాస్త్రంలో ఏంటంటే మన గూడికి పూజ చేస్తే గూడు దొరుకుద్ది అని ఒక విధానం. గూడికి పూజ చేస్తే గూడు దొరుకుద్ది అండి.
ఓకే, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది.
అది యోగం కల్పించుకోవడానికి అసలు సొంత ఇంటి యోగం లేకపోతే కొన్ని కారణాలు ఉంటాయండి. మన పూర్వీకులు ఎప్పుడైనా ఒక పక్షి గూడిని డిస్టర్బ్ చేసినప్పుడు అది శాపం పెడతా ఉంటుంది. ఈ పక్షి తంత్రం
నా గూడును నువ్వు డిస్టర్బ్ చేసినావు కాబట్టి నీకు గూడే లేకుండా చేస్తా.
అంటే పాము పుట్టలు, పక్షి గూళ్ళు ఇలా డిస్టర్బ్ అవుతుంటాయండి. ఇలా డిస్టర్బ్ అయినప్పుడు అది ఒక శాపం, అది మనకు తెలియకుండా మనకి ఇలా వస్తూ ఉంటుంది. అది ఎవరు చేశారు, మనం చేయలే, తాతలు ముత్తాతలు చేసి ఉండొచ్చు. అయితే దీనికి ఏంటంటే ఓ పిచ్చి గూడు తంత్రం అనేది ఉంటుంది. యాక్చువల్ నేను ప్రాక్టికల్ చేశాను, అందుకే ఇది చాలామంది చేపించాను, ఫలితం వచ్చింది కాబట్టి మీకు ఆ గూడు దొరుకుతుందండి.
ఓకే,
ఆ గూడు తెచ్చేటప్పుడు చెప్తాను, అంటే మాకు తాటి చెట్లకి, ఈత చెట్లకి వాటికి పెడతాం, తెచ్చుకోవాలండి.
గూడు ఎక్కడ దొరుకుతుంది? ఓకే, అంటే మనం తెచ్చుకోవాలా అది, లేదంటే కొనుక్కోవాలా?
ఎలా తెచ్చుకోవాలి చెప్తాను. కొనడం తెచ్చుకోవాలంటే దానికి ఇది చాలా ప్రమాదకరమైన సార్, చాలా ఓపిక చేయాలి.
ఓకే.
అంటే మళ్ళీ దీంట్లో మళ్ళీ ఒక ప్రమాదం ఏంటంటే ఒక పిచ్చికి గూడు పెట్టినప్పుడు ఏం చేస్తుంటే అది ఫస్ట్ వరం తెచ్చుకుంటుంది. అసలు ఫస్ట్ పిచ్చికి గూడు కట్టడం రాదండి. అది ఏం చేస్తుంది, దాని వయసు వచ్చినప్పుడు గృహలక్ష్మి దగ్గరికి వెళ్ళి వరం తెచ్చుకుంటుంది. నేను ఒక గూడు కట్టుకున్న తర్వాత నాకు వయసు వచ్చింది కాబట్టి నేను జత కట్టి పిల్ల పుట్టిన తర్వాత దా పిల్లలకి రెక్కలు వచ్చిన తర్వాత నీ గూడు నీకు ఇచ్చేసి వెళ్ళిపోతానని చెప్పింది. అప్పుడు ఈ గృహలక్ష్మి దాని ముక్కులో చేరి అప్పుడు ఆ గూ గూడు వెళ్ళిస్తుంది. ఎంతవరకు మీ డిస్కవరీ ఛానల్ చూసినా కానీ ఆ పక్షి గూడు ఎలా వెళ్ళొద్దు ఎవరు ఎంతవరకు కనిపెట్టలేరు ఎవరు కూడా. అంత అద్భుతంగా కలుగుతుంది సార్ అది. అయితే ఆ గూడులో ఏం చేస్తారంటే దాని రెక్కలు వచ్చిన తర్వాత ఆ పక్షులు ఎగిరిపోతాయి, ఆ గూడు ఖాళీ చేస్తాయండి. ఈ ఖాళీ గూట్లో మళ్ళీ ఇంకో వేరే పక్షి దూరం, ఈ పిచ్చుకలు ఖాళీ చేసిన గూడులో మళ్ళీ వేరే పక్షి దూరం అనమాట. అటువంటి గూడు కనిపెట్టడమే కష్టం దీంట్లో. ఈ తంత్రంలో మెయిన్ భాగం అదే.
ఓకే, సో చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే,
ఈ భాగం అంటే మనం వెళ్ళి గూడు తెచ్చాం, దాన్ని డిస్టర్బ్ అయితే మళ్ళీ లేనిపోయి స్టార్ట్ అవుతుంది, చేయకూడదు.
ఆల్రెడీ ఉన్నదాన్ని మనం డిస్టర్బ్ చేయొద్దు, అది వెళ్ళిపోతేనే చేయాలి.
వెళ్ళి దాన్ని ఎలా కనిపెట్టాలంటే ఉన్న గూడు ఏంటంటే కొంచెం కళగా కనిపిస్తుంది. ఆ పక్షులు ఎగిరిపోయిన గూడు కొంచెం వాడిపోయినట్టు కనపడుతూ ఉంటుంది.
అవును, మొత్తం డస్టీ డస్టీ అయిపోతుంది.
మనం అంటే డస్టీ కాకుండా కొంచెం ఎండిపోయినట్టు ఉంటుందండి,
అవును, అదే వాడకపోతే అట్లనే ఉంటుంది. అవును.
అర్థమైపోద్ది. అయితే మనం ఏం చేయాలి, ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ రోజు కనిపెట్టాలి. ఒక ఫిఫ్టీన్ డేస్ చూస్తూ ఉంటే అందులో ఏం దూరం అండి, అది కన్ఫర్మ్ అనుకుంటే దాన్ని ఎప్పుడు తెచ్చుకోవాలంటే పుష్యమి నక్షత్రం ఆదివారం ఉండాలి, లేదా పుష్యమి గురువారం ఉండాలి.
పుష్యమి నక్షత్రం ఆదివారం అంటే ద్విపుష్కర యోగంలో తీసుకొని రావాలి.
ఆదివారం కానీ
Yes, okay
ద్విపుష్కర Pushyami ఆదివారం లేదా పుష్యమి తర్వాత ఏమో గురువారం ఉన్నాయనుకోండి, ఆ రోజు వెళ్ళాలి. తర్వాత ఒకవేళ మళ్ళీ ఒక్కోసారి ఏమవుద్దంటే ఆ ద్విపుష్కర యోగాలు సంవత్సరంలో ఒక్కోసారి దొరకవు, దొరకనప్పుడు కష్టం అవుద్ది. అది సో ఏంటంటే మన నక్షత్రానికి మన కుటుంబ యజమాని నక్షత్రం ఉంటుంది కదా, దాంట్లో మిత్రతారలు కానీ సంపత్తారులు అంటే నైదు తారలు లేకుండా మంచి తారలు చూసుకొని మంచి టైం చూసుకుని అష్టమి కానీ అమావాస్య కానీ పౌర్ణమి కానీ లేకుండా చూసుకొని ఆ గూడు జాగ్రత్త పట్టి తెచ్చుకోవాలండి.
ఓకే
తెచ్చి ఇంటికి తీసుకొచ్చి దానికి మన పూజ గదిలో పెడతాం. పెట్టి సపరేట్గా వేసి దాన్ని ఫస్ట్ నీళ్ళు జిమ్మి దానికి బుట్టది పెట్టిన తర్వాత అదే మన సొంత ఇల్లు కింద మారాలని సంకల్పం చెప్పాలి. చెప్పి దాన్ని తెచ్చి గుమ్మానికి కడతామండి, ఎదురుగుండా గుమ్మానికి కట్టిన తర్వాత మీరు పాత సినిమాల్లో చూసినప్పుడు ఇంటికి పిచ్చి గూడు కట్టి ఉంటాయి, అది వాళ్ళు కడతారండి.
okay ఓకే. మన పైన వెంటిలేటర్ కడతారు.
కడతారు, గుమ్మానికి చిన్నగా కడతా ఉంటారు. అంటే రోజు ఆ గూడి దాని నుంచి మనం వెళ్తా వెళ్తా వస్తాం వెళ్తా వస్తూ ఉంటామండి.
అవును.
ఆ సహస్రం మీద పనిచేస్తూ ఉంటుంది అది. సో అప్పుడు రోజు పొద్దున్నే దానికి కొంచెం దూపం చేస్తే ఇది కరెక్ట్గా నైంటీ డేస్ పనిచేస్తుంది. తొంభై రోజుల్లో మనకు మార్పు కంపల్సరీ రావాలి. లేదనుకోండి అది తీసేసి మళ్ళీ కాళ్ళలో కలిపేసి మళ్ళీ కొత్త తెచ్చుకుంటాం. అంటే మన యోగంతో పాటు ఇది కూడా కొంచెం బూస్ట్. దానికంటే పిచ్చి పిచ్చి కామెంట్లు, గూడు కట్టి దొరికేస్తా అంటే దొరుకుద్ది. ప్రాక్టికల్ నేను చేశాను. నేను అద్దెంట్లో ఉన్నప్పుడు గూడు కట్టాం, తెచ్చిన తర్వాత నాకు ఒక తూర్పు ఫేసింగ్ సైట్ ఉండేది. ఇది కట్టిన తర్వాత టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆ సైట్ అమ్మేసాను నేను. అమ్మేస్తే ఆ సైట్ అమ్మేసాం, అంత బాగుంది. ఇదేంటి సైట్ అమ్మేసాం, ఈవిడికి డౌట్ వచ్చేసింది, నువ్వు ఏది చేస్తుంటావు సైట్ అమ్మేసావు ఉంది, ఉన్న సైట్ అమ్మేసావు అంటే అమ్మేసాను అనుకున్నా.
<laughs> కానీ అమ్మేసేసి ఇంకోటి పెద్దది వచ్చింది.
లేదు సార్, నేను ఏంటంటే ప్రాక్టికల్ చెప్తాను. ఆ డబ్బులు తెచ్చి ఇంట్లో పెట్టాం, నాకు తూర్పు ఫేసింగ్ పనికిరాదు అంటే నా తూర్పు ఫేసింగ్ పనికిరాదు, పడమర పని చేస్తుంది. ఆ డబ్బులు ఇంట్లో పెట్టిన దాన్ని యాభై వేలు ఖర్చు అయిపోయినాయి. ఆ తర్వాత ఇక్కడ ఈ సైట్ వేశారు సార్, ఫ్లాట్లు వేశారు. అక్కడ నాలుగు లక్షలకి అమ్మిన సైట్కి మూడున్నర లక్షలకే నాకు ఎక్కువ సైట్ వచ్చింది. ఇంకా యాభై వేలు లాభమే చెప్పాలంటే. అప్పుడు నా పనికి వచ్చింది దొరికింది, పనికిరాంది పోయి. ఇది నా సొంత అనుభవం, నేను చాలామంది చేయించాను కూడా. ఇది పాత సినిమాల్లో కూడా మీకు కట్టేసి ఉంటుంది పైన, ఇది చెయ్యొచ్చు.
ఎస్. సో పాత పాత ఇండ్లల్లో మనకు పురాతన సినిమాలు ఉంటాయి కదా, పాత సినిమాలు, అందులో చూడండి డోర్ల మీద అలాంటి పిచ్చుక గూళ్ళు మనకు కనబడేవి.
అవునండి, కట్టేసి ఉంటుంది. అవునండి,
సో వాటిని మనం పూజించినా మనకు ఒక సొంత గూడు దొరుకుతుంది అనేది ఇక్కడ ఒక కాన్సెప్ట్ అండి.
అవును.
సో మరి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించినా మీరు ఒక సొంత ఇంటి వాళ్ళు అవ్వగలుగుతారు.
ఇంకా ఒకవేళ దీంట్లో ఇంకోటి సార్, దీంట్లో ఏమైనా డీటెయిల్స్ సరిగా అర్థం కాకపోతే నాకు పర్సనల్ ఫోన్ చేసి నేను చెప్తాను వాళ్ళు ఎలా తెచ్చుకుంటే.
సో ఇంకా ప్రయోగాలు అయితే మీరే చేయాలి. ఓకే.
కొంతమంది అంటే దీంట్లో ఏం లేదండి, ఆ పక్షిని కనిపెట్టడం చాలా ఇంపార్టెంట్. ఈ శ్రీధర్ గారు చెప్పారని చెప్పేసి ఆ గూడు పిక్కు వస్తే దేని బంధాలు నొప్పి, మళ్ళీ కొత్త పాపం చేసినట్టు.
సో ఎవరికైనా డౌట్ ఉంటే మీకు డిస్క్రిప్షన్లో ఆయన నంబర్ పెడతాను నేను. సో ఆ నంబర్కి కూడా మీరు కాల్ చేయండి. Okay, stay tuned to our channel for latest updates.